శుభోదయం అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీత తృతీయోధ్యాయ కర్మయోగ. ఓం శ్రీ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ జయముదీరయేత్. అర్జున ఉవాచ జ్యాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ మాం నియోజయసి కేశవ. భావం: అర్జునుడు పలికెను. అర్జున ఉవాచ అంటే అర్జునుడు పరమాత్ముడైన శ్రీకృష్ణునితో పలికెను. ఓ జనార్దన, ఓ కేశవ, నీ అభిప్రాయమును బట్టి కర్మ కంటెను జ్ఞానమే శ్రేష్టమైనచు, అంటే కర్మయోగము కంటే జ్ఞానయోగమే శ్రేష్టమైనచో, భయంకరమైన ఈ యుద్ధ కార్యమునందు నన్నేలా నియోగించుచున్నావు? ఎంత చక్కగా అడిగాడు చూడు. ధర్మ సందేహం అంటే అలాగే ఉంటుంది. కర్మ కంటే జ్ఞానం గొప్పదన్నావు, మరి నన్ను ఈ కర్మ చేయుటకు, అంటే ఈ యుద్ధమును చేయుటకు, యుద్ధములో అందరినీ సంహరించాలనే కర్మ చేయుటకు నన్నేలా ఉపయోగిస్తున్నావు? జనార్దన, ఓ శ్రీకృష్ణ, ఓ పరమాత్మ, దయ ఉంచి నాకు తెలుపుము. చూసారా ఎంత చక్కని ప్రశ్న వేశారో అర్జునుడు. కాబట్టి విద్యార్థి అత్యంత తెలివివాడైతే గురువు ఇంకా తెలివిగా స్పృహతో బోధించాల్సి ఉంటుంది. రామకృష్ణ పరమహంసుల వారికి అంత గొప్ప పేరు వచ్చిందంటే దానికి కారణం ఆయన శిష్యుడైనటువంటి నరేంద్రుడు, అంటే వివేకానందుడు. వివేకానందుని భగవద్ అన్వేషణ, భగవద్ అన్వేషణలో ఆయనకున్న జిజ్ఞాస వల్ల అనేక ప్రశ్న పరంపరలను సంధించి గురువు దగ్గర సమాధానాలు రాబట్టుకోగలిగారు. కాబట్టి గురువును మించిన శిష్యుడుగా ఉండాలి ఎప్పుడూ కూడా. ఇక్కడ గురువు శ్రీకృష్ణ పరమాత్ పరమాత్ములైతే, నారాయణుడైతే, ఇక్కడ నరుడు అర్జునుడు అతనికి శిష్యునిగా తన యొక్క అనుమాన నివృత్తి కోసం ప్రశ్న వేశాడు శ్రీకృష్ణ పరమాత్ముల వారిని. మరి శ్రీకృష్ణ పరమాత్ముల వారు దానికి ఏమి సమాధానం చెబుతాడో తరువాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. సర్వే జనో సుఖినో భవంతు.